ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరూ కూడి వెళ్ళుచుండగా. ప్రియ సహోదరి సహోదరులారా, ఆదివారమున ప్రభు దినమున పరిశుద్ధ దినమున ఆయన బల్లలో పాలు పొందబోయే ముందు కొంత Aaradhana Talampulu లేఖన భాగములు మనం జ్ఞాపకం చేసుకొని మనం ఏ విధంగా ఉన్నామో ఒకసారి మన స్థితిని జ్ఞాపకం చేసుకొని ఆయన్ని ఆరాధించుట, ఆయన్ని పూజించి మహిమపరచుట ఎంతైనా మేలు. ఇక్కడ మనం చదువుకున్న ఈ అంశంలో ఇక్కడ ఆరో వచనమును దహన బలి కట్టెలు తీసుకొని, దహన బలికి కట్టెలు తీసుకొని, ఇక్కడ దృష్టాంతము తండ్రి కుమారుడు మోరియా దేశములోనికి అక్కడికి వెళ్ళి అక్కడ పర్వతం మీద తన ఒక్కగానొక్క కుమారుడిని బలి అర్పించటానికి తండ్రి దేవుడు కోరుకుంటుండగా తండ్రి తన కుమారుడిని మోరియా పర్వతం దగ్గరికి తీసుకువెళ్ళి బలి అర్పించటానికి సిద్ధమైన దృష్టాంతాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. చదువుకుంటున్న దృష్టాంతంలో దహన బలి, దహన బలి ఆరాధనకు సాదృశ్యముగా ఉంది. దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుని మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. దహన బలి ఉంది. దహన బలికి దహన బలి, దాని మీద గొర్రెపిల్ల, దాని కట్టెలు, నిప్పు, ఇవన్నీ పాత నిబంధన గ్రంథంలో దహన బలికి అవసరమైన వస్తువులుగా మనం చూస్తున్నాం. అదే దహన బలిలో గొర్రెపిల్లకు సాదృశ్యంగా తనొక్కగానొక్క కుమారుడిని బలి అర్పించటానికి సిద్ధపడిన తండ్రి దహన బలికి కట్టెలు తీసుకొని వచ్చాడు. ఆ తన కుమారుని మీద వాటిని పెట్టాడు. దీనికన్నా ముందు మనం చూసినట్లయితే ఐదవ వచనంలో తన పనివానితో మీరు గాడిదతో ఇక్కడే ఉండడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుని మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ కుమారుని మీద కట్టెలు మోపి కట్టెలు పెట్టి తండ్రి కుమారుని బలి ఇవ్వటానికి సిద్ధపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ దేవుడు కూడా మన అపరాధములను, మనకు రావాల్సిన శిక్షను తన కుమారుడైన యేసుక్రీస్తు మీద మోపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి మనం మన అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన స్థితిలో ఉండిన వారము, మనం అవిధేయులుగా ఉండిన వారము, మనం పాపములో జన్మించిన వారము, పాపములో జీవిస్తున్న వారము, దేవునికి విరోధముగా ఉండిన వారము, సాతాను సంబంధమైన క్రియల్లో ఉండిన వారము, అంధకార సంబంధమైన క్రియల్లో ఉండిన వారము, దేవుని ఉగ్రతకు కారణమైన ఉండిన వారము, మనం చనిపోతే నరకానికే వెళ్ళవలసిన వారము. అలాంటి మన మీద దేవుని యొక్క కోపాగ్ని, దేవుని యొక్క ఉగ్రత మన మీద రావాల్సి ఉంటుండగా మన మీద రాకుండా మనకు బదులుగా తన కుమారుని మీద ఆ శాపాన్ని, ఆ కోపాన్ని, ఆ శిక్షను తండ్రి పెట్టినట్లుగా చూస్తున్నాం. ఇక్కడ కూడా కట్టెలు కట్టెలు మనం చదువుకున్న ఆరో వచనంలో దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుని మీద పెట్టి తన చేతిలో నిప్పు. ఇక్కడ కట్టెలు, నిప్పు అనే మాటని ఈ ఉదయకాలం ముందు ఆరాధనలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఒక మాటను చూద్దాం చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక. ఈ ఉదయకాలమందు ఆరాధనకి చేరువచ్చిన మనము మన అపరాధములను మన మీద మోపకుండా క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరచుకొను. దేవుడు మన అపరాధములు, మనం చేసిన దోషములు, మనం చేసిన అపరాధములకు రావలసిన శిక్ష మన మీద మోపకుండా ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తు వారి మీద మోపినట్లుగా మనం చదువుకుంటూ ఉన్నాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయంలో కూడా ఆయన తన కుమారుని మీద తన శిక్షను, తన కోపాగ్నిని, తన ఉగ్రతను చూపించినట్లుగా మనం లేఖన భాగముల ద్వారా జ్ఞాపకం చేసుకోవచ్చు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము మూడవ వచనం, ఆరో వచనం, అతడు తృణీకరింపబడిన వాడాయను. ఎంతగా ఇందాక మనం చదువుకున్న కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చదివినట్లు మన మీద మోపక, మన అపరాధములను మన మీద మోపక తన కుమారుడైన యేసుక్రీస్తు వారి మీద మోపినట్లుగా చూస్తున్నాం. ఆయన తన శిక్షను కుమారుని మీద మోపటం ద్వారా అతడు తృణీకరింపబడిన వాడు అయ్యను, మనుష్యుల వలన విసర్జింపబడిన వాడాయను, వ్యసనాక్రాంతుడుగా అయ్యాడు, వ్యాధి అనుభవించిన వాడుగా అయ్యాడు, మనుష్యులు చూడనొల్లని వాడుగా అయ్యాడు, తృణీకరింపబడిన వాడుగా అయ్యాడు, ఎన్నిక చేయలేని స్థితిలో ఉండిన వాడుగా ఉన్నాడు. ఎంతగా దేవుని కోపాగ్ని తన కుమారుని మీద చూపించారు. యాక్చువల్గా మన మీద రావాలి. అదే కదా మనం చదువుకున్న, మన అపరాధములను మన మీద మోపక తన కుమారుడైన క్రీస్తు వారి మీద మోపినట్లుగా చూస్తూ ఉన్నాం. మోపినందువల్ల తృణీకరింపబడ్డాడు దేవుడు యేసుక్రీస్తు వారు. మనుష్యుల చేత విసర్జించబడ్డాడు. ఎంతగా ఆయన్ని విసర్జించారు, ఆయన్ని కొట్టారు, ఆయన్ని హేళన చేశారు, ఆయన ఎగతాళి చేశారు, వస్త్రాలు తీసివేశారు, ముఖం మీద ఉమ్మి వేశారు, చెంప వెంట్రుకలు పీకారు, తల మీద ముండ్ల కిరీటం పెట్టారు, నిన్ను నువ్వే రక్షించుకో అన్నారు, ఎగతాళి చేశారు, హేళన చేశారు, అవమానపరిచారు, విసర్జింపబడినట్లుగా చేశారు. తృణీకరింపబడిన వాడుగా, మనుష్యులను చూడనొల్లని వాడుగా ఆయన మన కోసం ఆయన భరించినట్లుగా మనం లేఖన భాగముల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అవును, మన మీద రావలసిన అపరాధములను మన మీద మోపక. ఈ ఉదయకాలమందు ఈ మాటని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడ తండ్రి కూడా కుమారుడి మీద కట్టెలు పెట్టి తన చేతిలో నిప్పును తీసుకువెళ్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. మన తండ్రి అయిన దేవుడు కూడా మన అపరాధములు మన మీద మోపకుండా కుమారుడైన Jesus Christ వారి మీద ఆయన మోపినందువల్ల ఆయన మనుష్యులు చూడనొల్లని వాడుగా, తృణీకరింపబడిన వాడుగా అయినట్లుగా లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, మర్నాడు యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. మనందరి పాప భారాన్ని దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారి మీద మోపాడు. లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల. ఆ పాపం మన మీద రావాలి, మనం మోసుకొని వెళ్ళాలి, మనం భరించాలి, మనము శ్రమలు అనుభవించాలి. ఎందుకంటే దోషములు చేసింది మనం, కానీ మన మీద మోపక ఆయన మీద మోపటం ద్వారా ఆయన గొర్రె పిల్ల, లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల వలె అయినట్లుగా లేఖన భాగముల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. పేతురు రాసిన మొదటి పత్రికలో కూడా మరొక మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మ్రోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. చూసారా ఎంత శ్రేష్టమైన మాట. మనము పాపముల విషయమై చనిపోయి, మనం చేసిన పాపముల విషయమై మనం చనిపోయి నీతి విషయముగా, నీతిపరంగా మనం జీవించనట్లు కుమారుడే Jesus Christ వారే. ఆయనే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద, సిలువ మ్రాను మీద మోసుకున్నాడు. ఆయన పొందిన గాయముల చేత మనకి స్వస్థత కలిగినట్లుగా చూస్తున్నాం. ప్రియులారా, మనందరము గొర్రెల వలె దారి తప్పిపోయి ఉంటుండగా ఆయన మనందరి కోసము గొర్రె పిల్ల వలె ఆయన యాగమైనట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు చదువుకుంటే, మరియు అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందక ఉండుట వలన మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. మన అపరాధములన్నిటినీ క్షమించి మనల్ని జీవింపచేసే స్థితిలో ఉన్నాడు. కాబట్టి మన అపరాధములు మన మీద మోపక కుమారుడి మీద మోపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ సత్యాన్ని నమ్మి పాప భారము లేని వారుగా ఆత్మశాంతి కలవారంగా ఆనందించుచున్నాం. అందుకే మనం చూస్తున్నాం, ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను అనే మాటని మనం చూస్తూ ఉన్నాం. మన మీద పడవలసిన దేవుని కోపం, మన మీద పడవలసిన దేవుని శిక్ష Jesus Christ వారి మీద పడినట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ తండ్రి చేతిలో ఉన్న నిప్పు కూడా దేవుని యొక్క కోపాగ్నికి గురైనట్లుగా మనం చూస్తున్నాం. నిప్పు దేవుని కోపాగ్నికి గుర్తుగా ఉంది. ఇక్కడ దేవుని యొక్క ఉగ్రత వలన యేసు ప్రభు వారు మలమలా వేలాడాడు, ఆయన కాల్చబడ్డాడు, ఎండలో శ్రమ పడ్డబడ్డాడు, రొట్టె వలె తయారయ్యాడు. అందుకే ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె మనం ఇక్కడ మనము పెట్టుకొని ఆయన బల్ల చుట్టూ మనం మోకరించి ఆయన్ని మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే స్థితిలో మనం ఉన్నాం. ప్రియులారా, ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే నూట రెండవ కీర్తన, నూట రెండవ కీర్తనలో నూట రెండవ కీర్తన మూడవ వచనం, పొగ ఎగిరిపోవునట్లు నా దినములు తరిగిపోవుచున్నవి, పొయ్యిలోనిది కాలిపోయినట్లు నా ఎముకలు కాలిపోయి ఉన్నవి. కలువరి సిలువలో ఆయన కాల్చబడ్డాడు. ఎక్కడైతే మనం చదువుకున్న ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో కుమారుడి మీద కట్టెలు మోపి తన చేతిలో నిప్పును పెట్టాడో, ఇక్కడ కూడా మనకు రావాల్సిన ఆ దోషభారాన్ని కుమారుడి మీద పెట్టాడు. నిప్పు దేవుని కోపాగ్నికి సాదృశ్యంగా ఉంటే ఆయన కోపాగ్ని వలన, ఆయన ఉగ్రత వలన, ఆయన అగ్ని వలన యేసు ప్రభు వారు మలమల మాడాడు. ఆయన రొట్టె వలె ఆయన మనందరి కోసం యాగమైనట్లుగా మనం లేఖన భాగముల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఆయన మనల్ని రక్షించిన ఆ విధానాన్ని జ్ఞాపకం చేసుకొని మనకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారంగా ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఆయన మనందరి మీద రావాల్సిన ఆ భారాన్ని తన కుమారుడి మీద వేపి ఆయన ఎండలో ఆయన మన కోసం వేలాడి తన ప్రాణాన్ని కలువరి సిలువలో మన కోసం అర్పించి సమాధి చేయబడి మూడవ దినమున మరణాన్ని జయించి తిరిగి లేచుట ద్వారా మనం చదువుకున్న మాట ఇప్పుడు మన మీద ఆయన యందు మనం విశ్వసించుట ద్వారా మనకు రావాల్సిన పాప భారాన్ని, మనకు రావాల్సిన శిక్షను కుమారుడు భరించుట ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా, ఆయన యందు నమ్ముకొనుట ద్వారా మనకి ఏ శిక్షా విధి లేకుండా మనం రక్షింపబడిన వారుగా మనం ఉన్నాం ప్రియులరా. మన మీదైతే ఇప్పుడైతే ఏ శిక్షా విధి లేదు. ఎందుకంటే మనకు రావాల్సిన శిక్ష భారాన్ని ఆయన కలువరి సిలువలో కొట్టివేశాడు. రుణపత్రముగా ఉన్న పాప భారాన్ని ఆయన తీసివేసి మనల్ని పరిశుద్ధులుగా చేర్చాడు. మన మన శిక్షను ఆయన భరించి మనల్ని పరిశుద్ధులుగా చేర్చాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో పాప క్షమాపణ కలిగి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని సంఘంలో చేర్చబడి పరిశుద్ధులుగా తీర్చబడతారో ఇప్పుడు వారికి ఏ శిక్షా విధియు లేదు. కాబట్టి ఉదయకాలం మందు ఆరాధనలో భాగంగా Aaradhana Talampulu మనం జ్ఞాపకం చేసుకుంటున్నట్లుగా మనకైతే ఇప్పుడు ఏ శిక్షా విధియు లేదు. కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చదువుకున్నట్లుగా మన మీద మోపకుండా కుమారుడి మీద మోపి మనకు రావాల్సిన శిక్షను కుమారుడే భరించి మనల్ని రక్షించిన విధానానికే ఉదయకాలం మందు ఆయన జ్ఞాపకం చేసుకొని ప్రభువుకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మనం ఆయన్ని ఆరాధించాలని ఈ లేఖన భాగముల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుంటే, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీన్ని చేయడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయడని చెప్పెను. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తిన్నో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆది కాండంలో మనం చదువుకున్నట్లుగా కుమారుడి మీద కట్టెలు మోపి చేతిలో నిప్పును తీసుకువెళ్తున్నట్లుగా మనకు రావాల్సిన ఆ శిక్షను కుమారుడి మీద మోపి మనందరి కోసం ఆయన ఆ శిక్షను భరించి మనం ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఇప్పుడు మనకి ఏ శిక్షావిధి లేకుండా చేసిన ఆ రక్షకుడైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన మహింపరిచి ఆయన్ని ఆరాధించాలని ఈ లేఖన భాగముల ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం.